నాతో పాటు కొంతమంది అవార్డు.
నైన్త్ క్లాస్ ఎక్కడ? హిందూపూరేనా? అంటే ఇవి
అంటే ట్రాన్స్ఫ్యూషన్ మెడిసిన్ కింద వస్తుంది. నేను అక్కడ హీమా ఆంకాలజిస్ట్. ఎమ్మెల్యే అయిన తర్వాత కావలి పట్టణంలో వినూత్నకరమైన అక్కడ సెల్ఫీ పాయింట్ కావలి అన్నదాన్ని తయారు చేయడం నన్ను విపరీతంగా ఆకట్టుకుంది. ఎందుకంటే చేయడం పెద్ద విషయం కాదు, కానీ దాని ఆలోచన, ఆ భావనని, ఆ ఇన్స్పిరేషన్ని ప్రజల్లోకి తీసుకురావాలి, దేశం పట్ల ప్రజల్ని జాగృతం చేయాలా అన్న ఒక ఆలోచన కొత్తగా వచ్చిన ఒక ఎమ్మెల్యే గారికి ఉండడం అనేది కావలి పట్టణ ప్రజలు చేసుకున్న అదృష్టంగా ముందు నేను భావిస్తూ, మీరు మంచి పనులకి శ్రీకారం చుట్టారు. తర్వాత he has started lot of good things to Kavali people. అది ఎందుకంటే మేము డాక్టర్లుగా మేము చూస్తునే వాళ్ళం, తుమ్మలపెంట రోడ్డు, అక్కడి నుంచి మాకు ఎక్కువగా మాది డెలివరీస్కి సంబంధించిన హాస్పిటల్. చాలామంది నెలకి తీసుకొచ్చేవాళ్ళు కాదు, 15 రోజులకి తీసుకురావాల్సిన వాళ్ళు వచ్చేవాళ్ళు కాదు. అడిగేవాళ్ళం మేము, ఎందుకు మీరు 15 డేస్ చెకప్కి మేము మిస్ అయ్యారంటే, సార్ అక్కడ కానీ వస్తే ఏమవుతుందో తెలియదు అసలు, మా భార్యను తీసుకొని వచ్చే పని అయితే ఆ రోడ్లో ఏ అబార్షన్ అవుతుందో ఏందో అన్న భయంతో చెకప్ లేకపోయినా పర్లేదులే, ఏదో సేఫ్గా ఆ టైం అప్పుడు చూసుకుందాం అన్న ఉద్దేశంతో అంత అధ్వానకరమైన పరిస్థితి నుంచి అతను ఎమ్మెల్యే కాగానే దాన్ని ఒక యుద్ధ వార్ ఫుటింగ్లో ఆ రోడ్ని ఆ రోజు ఒకరోజు ప్రారంభం చేశారు. ఆ రోజు అదే అద్భుతం. ఎందుకంటే ప్రజల పట్ల ఆలోచించగలిగిన వ్యక్తి, ఎమ్మెల్యే కానీ ఎవరైనా కానీ ప్రజల పట్ల ఆలోచించగలిగిన వ్యక్తి, సమాజాన్ని పట్ల ఆలోచించగలిగిన వ్యక్తి మాత్రమే చేయగలిగే పనులు మన కృష్ణారెడ్డి గారు చేస్తున్నారు. అట్నే ఇప్పుడు దాకా యువతలో క్రీడా సామర్థ్యం ఇవన్నీ కూడా కావలిపట్నంలో ఎంతో మంది ఉన్నారు, ఎంతో పేరు ప్రసిద్ధి చెందిన ఊరిది. కానీ ఇక్కడ మనం ప్రాక్టీస్ చేయడానికి కానీ, పిల్లలకి క్రీడా శిక్షణ ఇవ్వడానికి కానీ, వ్యాయామ శిక్షణ ఇవ్వడానికి కానీ ఎక్కడ లేని పరిస్థితుల్లో ఈయన మొన్న ఆ శాప్ చైర్మన్ గారిని పిలిపించి మన స్టేడియంని చూపించి అక్కడ అతి త్వరలో మన యువతకంతా కూడా క్రీడా నైపుణ్యము, శరీర దారుఢ్యం పెంచడానికి ఒక కార్యక్రమం చేపట్టారు. అది చాలా గొప్ప విషయం. మిమ్మల్ని పూర్తిగా అభినందిస్తుంది రెడ్ క్రాస్ కావలి. దీనికి
రాష్ట్ర చైర్మన్ శ్రీధర్ రెడ్డి గారు, రాష్ట్ర ట్రెజరర్ వెంకటేశ్వర రెడ్డి గారు, నెల్లూరు రెడ్ క్రాస్ సొసైటీ నిర్వహిస్తూ డాక్టర్ గున్న శశిభూషణ్ గారు, పెద్దలు కావలి పెద్ద ఆయనగా పిలువబడే మా అన్న గోవిందరెడ్డి గారు, అదేవిధంగా కావలి వన్నె తెచ్చినటువంటి రెడ్ క్రాస్ మిత్రులందరికీ కూడా పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక ప్రాణాంతకమైనటువంటి వ్యాధి చెప్పుకోలేక బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా అండగా ఉండాలి, వాళ్ళని ఆదరించాలి, వాళ్ళకి మరో ధైర్యాన్ని ఇవ్వాలి, అండగా మేమందరం ఉన్నామని ఒక నమ్మకాన్ని కల్పించాలనే ఆలోచనతో కావలి రెడ్ క్రాస్ సొసైటీ వారు ఒక చిన్న కావలి లాంటి ఒక పట్టణంలో ఎక్కడో మెట్రోపాలిటన్ సిటీస్కే పరిమితమైనటువంటి సెంటర్స్ని విజయవాడ, హైదరాబాదు, వైజాగ్ లేదా నెల్లూరు లాంటి టౌన్లకే పరిమితమైనటువంటి దాన్ని ఒక స్టెప్ ముందుకేసి కావలి రెడ్ క్రాస్ సొసైటీకి సంబంధించినటువంటి సభ్యులందరూ కూడా, అంటే దాదాపు 2000 మంది దాకా సభ్యులు ఉన్నారని చెప్పారు. వీరందరూ కూడా పేరు పేరున అభినందిస్తున్నా. పూసిన ప్రతి పువ్వు దేవుని పాదాలు తాకదు, ఏ కొద్ది పువ్వులకి అదృష్టం ఉంటుందని ఒక నానుడు ఉంది. అంటే అందరూ పుడతాం, కానీ పోయేటప్పుడు ఏది ఎత్తుకోపోం. ఈ లోపల కక్షలు, కార్పణ్యాలు, ఆర్థికంగా ఎదగడం కోసం ఎన్ని తపనలైనా పడతారు. కానీ దేవుడికి సేవ కంటే మానవ సేవ చాలా గొప్పది. పోయేటప్పుడు కీర్తితో వెళ్ళాలి, ఎంతో కొంత మన మానసిక సంతృప్తితో నడవాలనే దాంట్లో ఈ రెడ్ క్రాస్లో జాయిన్ కావటం, సభ్యులుగా టైం స్పెండ్ చేయటం, టైం అన్నిటికంటే వాల్యుబుల్, డబ్బు కంటే కూడా విలువైనది కాలం. అటువంటి కాలాన్ని వెచ్చించాలంటే చాలా పేషెన్స్ అవసరం, చాలా మనోధైర్యం అవసరం, ఫ్యూచర్ మీద నమ్మకం అవసరం. రేపటి రోజున మన జీవితం ఏమవుతుందో అప్పుడే వెనకేసుకుందాం వెనకేసుకుందాం పరిగెత్తుతున్న ఈ తరుణంలో ఈ రెడ్ క్రాస్ సభ్యులందరూ కూడా రోజుకు కొన్ని గంటల పాటు ఈ సంస్థకి టయాన్ని వెచ్చించి, అదేవిధంగా పాకెట్లో ఉండే మనీని కొంత వెచ్చించి, నిరంతరం ఏదో ఒక చేయాలని తపన, ఏదో విధంగా ప్రజలకి ఓ సేవ చేయాలన్న ఆలోచనతో ముందుకు వచ్చిన కావలి రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులందరినీ కూడా పేరు పేరున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇది ఒక సోషల్ ఆర్గనైజేషన్. ఇప్పుడే మహానుభావుడు హెన్రీ డోనాట్ గారికి మనం మాలేసుకున్నాం. ఎక్కడో స్విస్ దేశంలో 1863 సంవత్సరంలో ఈ రెడ్ క్రాస్ సొసైటీని ఆయన ప్రారంభించాడని మనం ఎవరో చెప్పుకొచ్చారు.
దేశాలు దాటి, ఖండాలు దాటి భారతదేశానికి ప్రవేశించి భారతదేశంలో ఉన్న కావలిని కూడా తలుపు తట్టి కావల్లో 1892, 1998లో మీరు దీన్ని స్థాపించినందుకు మిమ్మల్ని దీన్ని రాజకీయాలకు దూరంగా ఒక సేవా సంస్థగా ఎల్లప్పుడూ కావలి ప్రజలకి, కావలితో పాటు మిగతా ఉండే ప్రాంత ప్రజలందరికీ అందుబాటులో ఉండే సంస్థగా మీ కష్టం, మీ ఓర్పు, మీ నేర్పు, మీ ప్రతిభ అన్నీ క్రోడీకరించి ఈరోజు మీరు చూపించినటువంటి తపన, ఆ ప్రేమ ఆ బిల్డింగ్లో కనిపిస్తుంది. కాబట్టి దీన్ని రాజకీయాలకు దూరంగా పెట్టండి. నేను కూడా మీ అందరికి కూడా హామీ ఇస్తున్నా, ఇక్కడ రాజకీయాలు అనేది లేకుండా కావలికి సేవ చేస్తూ కావలి కీర్తి పతాకంలో రెడ్ క్రాస్ అనేది కూడా ఒకటి ఉంది. ఇది అందరికీ డోర్లు ఎప్పుడూ తెరిసే ఉన్నారు. ఇక్కడ అందరూ కూడా ఆప్యాయంగా ఆహ్వానిస్తున్నారు. సంస్థ వస్తే ఇప్పుడు దాకా నేను రెడ్ క్రాస్ నాకు కొంత దీని మీద అనుభవం తక్కువ. రెడ్ క్రాస్ అంటే ఓన్లీ బ్లడ్ బ్యాంకు, ఆ బ్లడ్లో స్టోరేజ్ చేస్తున్నారు. అక్కడి నుంచి ఎవరికి ఏదైనా కావాలని స్పందిస్తున్నారు. నిజంగా ప్రభుత్వం కంటే లేదంటే ఇతర ఆర్గనైజేషన్ కంటే రెడ్ క్రాస్ సంస్థ బ్లడ్ని డొనేట్ చేయడంలో, మోటివేట్ చేయడంలో, వాళ్ళని కమ్యూనికేట్ చేసి పబ్లిక్ దగ్గర నుంచి బ్లడ్ని తీసుకొచ్చి దాన్ని స్టోర్ చేసి దాన్ని ప్రజలకు అందించి ప్రాణాలను రక్షించే దాంట్లో రెడ్ క్రాస్ చాలా గొప్పదిగా నా మనసులో ఉండింది. అయితే ఇప్పుడే నేను మిత్రులు శ్రీధర్ రెడ్డి గారితో అడిగినప్పుడు ఇది ఒకటే కాదు, ఇప్పుడు రవిప్రకాష్ గారు చెప్పినట్టు ఎన్నో రకాలైనటువంటి డిజాస్టర్ సంబంధించిన వాటిల్లో కూడా రెడ్ క్రాస్ పాల్గొనడం, ఇంకా మహిళల్లో అవేర్నెస్ తేవడానికి కుటుంబ మిషన్ లాంటి కార్యక్రమాలు కూడా తీసుకొని వాటిని కూడా ముందుకు తీసుకుపోవడం ఇన్ని కూడా చేస్తున్న తరుణంలో ఈ తలసేమియా వ్యాధికి సంబంధించినటువంటి వాళ్ళని దాని మీద మొన్నటి నేను డాక్టర్ రవికుమార్ గారు అసలు తలసేమియా అంటే ఏంటి అన్నప్పుడు జన్యుపరమైనటువంటి తల్లిదండ్రులు ఇద్దరు యొక్క లోపం వల్ల పుట్టుకలో వచ్చే బిడ్డకు వచ్చే రెడ్ సెల్స్ తగ్గిపోతూ ఉంటాయి, వాళ్ళకి రోజువారీ ఇంక్రీజ్ కావు. ఈ రెడ్ సెల్స్, బ్లడ్ సెల్స్ లేకపోతే, రెడ్ సెల్స్ లేకపోతే వాళ్ళలో ఇమ్యూనిటీ పవర్స్ తగ్గి జబ్బులు, ఆర్గాన్స్ మీద ఎఫెక్ట్ వచ్చి చనిపోయేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెడ్ సెల్స్ అనేది ఎముకల నుంచి ఎక్కువగా తయారవ్వాలి. కాబట్టి వాళ్ళ బోన్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తే తప్ప ఈ బ్లడ్ సెల్స్, రెడ్ సెల్స్ పెరగవు. అందుకోసంగా దీని కాస్ట్తో కూడుకుంది. కాబట్టి అప్పటి వరకు వాళ్ళకి 15 రోజులకు ఒకసారి కానీ 2 నెలలకు ఒకసారి కానీ బ్లడ్ ప్రతి నిత్యం ఎక్కిస్తున్నంతకాలం వాళ్ళు బతుకుతారు. ఏ ఒక్క రోజు బ్లడ్ ఎక్కియటంలో చూస్తే దాని ఎఫెక్ట్ ఒకటి, ఇది ఒక రకమైనటువంటి బాధ. ఈ డయాలసిస్ ఒకటి, ఈ ఒకటి నిత్యం నిరంతరం కూడా డాక్టర్తో అనుసంధానంగా చేసుకుంటూ మళ్ళీ మల్టీ విటమిన్స్ వాడుకుంటూ సప్లిమెంట్స్ వాడుకుంటూ నిరంతరం కూడా చేయాలి. ఆ తల్లిదండ్రుల్ని ఈ సందర్భంగా అభినందిస్తున్నా. బిడ్డల్ని పెంచి క్రమంలో మీరు తీసుకునేటువంటి నిర్ణయాలన్నీ కూడా చిన్న మీ అందరికీ మేము అండగా ఉన్నాం. నేను కూడా ప్రభుత్వంతో దీనికి ఒక సంబంధించిన మెడికల్ మినిస్టర్ గారితో కూడా మాట్లాడతాను. దీని మీద ఇంకా ఏదన్నా ఉంటే అసెంబ్లీలో కూడా చర్చించి దీనికి ఒక ఇంకా పరిష్కార మార్గానికి నా వంతుగా కూడా నేను ప్రయత్నం చేస్తానని కూడా మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నా. నేను కావలి ఎమ్మెల్యేగా రాజకీయంగా పార్టీలో వచ్చినప్పటికీ కూడా కావలి వాస్తవుడిగా కావలిని అభివృద్ధి చేయడం నా బాధ్యతగా, కావలి అభివృద్ధి పరమావధిగా భావించి ఈరోజు కావలి అభివృద్ధి అనేటువంటి ఒక దాన్ని నేను మోయాలి, దాన్ని తీసుకురావాలి, దాన్ని పరిష్కారం చేయాలి, కావలిని అభివృద్ధి చేయాలి. మనంతా కూడా మన ప్రాంతం అంతా కూడా మెట్ట ప్రాంతాల కింద ఉండిపోయినాం. ఇప్పుడిప్పుడే వర్ష ప్రాంతాల మీద కాకుండా డ్యాముల మీద ఆధారపడి ఈరోజు పంటలు పండించుకునే దశకు వచ్చాం. కానీ మనం పొలాలు పెరగడం లేదు, మనుషులు పెరిగిపోతున్నారు. మనుషులు పెరిగే కొద్దీ మానవ యొక్క విలువలు తగ్గిపోతున్నాయి. మానవులు హ్యూమన్ రిసోర్సెస్ని ఏర్పాటు చేయాలి. ప్రతి ఒక్కరు కూడా జీవితంలో ఎదగాలి. ఎదగాలంటే డబ్బు సంపాదించాలి. డబ్బు కావాలంటే ఏదో ఒక ప్రొఫెషన్లో రాణించాలి. అలా ప్రొఫెషన్లో రాణించిన రోజు ఆ కుటుంబాలు ఆనందంగా ఉంటాయన్న ఒక ఆలోచనతో ఈరోజు కావలిని ఒక ఇండస్ట్రియల్ ప్రగతిలో తీసుకురావాలి. అదృష్టం కొద్దీ ఈరోజు మన కావలి బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పిన విధంగానే ఈ రోజున కావలి కనకపట్నం కాబోతుందనే దానికి ఆ క్యాప్షన్కి ఈరోజు నిదర్శనంగా ఈరోజు మన కావలిలో ఈరోజు ఎయిర్పోర్ట్ వస్తుంది, కోతవేటు దూరంలో రామాయపట్నం వచ్చింది, ఫిషింగ్ హార్బర్ వచ్చింది, నేషనల్ హైవే ఉంది, నేషనల్ రైల్వే ట్రాక్ ఉంది. అదేవిధంగా నేషనల్ అనుసంధానం చేసుకుంటూ కడప బెంగళూరు రోడ్డుగా ఈరోజు నామకరణం చేస్తూ కొత్త రోడ్డు వచ్చింది. ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నటువంటి దగ్గర ఈరోజు అగ్రికల్చర్గా కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి అంత ప్రాంతం అంతా కూడా సింగిల్ ఎకరా కూడా ఖాళీ లేకుండా ఈరోజు పంటలు పండే దిశగా ఈరోజు మనకి ట్యాంక్స్ ద్వారా కానీ, మేజర్ ఇరిగేషన్ ద్వారా, సోమశిల ద్వారా కానీ మనకు నీళ్లు వస్తున్నాయి. అన్ని రకాల వనరులు ఈరోజు కావలికి వనగూడితే ఇంకా లేనిది ఒకటే ఒకటి ఇండస్ట్రియల్ ప్రగతి. ఆ ఇండస్ట్రియల్ కూడా ఈరోజు కావలికి తీసుకురావాలన్న ఆలోచనతో అదృష్టం కొద్దీ ఈరోజు కావలికి ఇండోసెల్ కంపెనీ వచ్చింది. కావలి నియోజకవర్గంలో 4411 ఎకరాల భూమిని మనం ఈరోజు ఇండోసెల్ కంపెనీకి ఇస్తున్నాం. అంటే అది మనందరి దృష్టిలో చూసేది ఒక సోలార్ కంపెనీ అనుకుంటున్నాం. ఈరోజు ప్రపంచంలో సోలార్ ద్వారా సౌర విద్యుత్తుని మనం పెంచుకోవాలి. సో ఇంకా ఫ్యూచర్లో ఎనర్జీని సేవ్ చేసుకోవాలి. క్రూడ్ ఆయిల్స్ తగ్గిపోతున్నాయి, పెట్రోలియం తగ్గిపోతుంది, డీజిల్ తగ్గిపోతుంది, కాబట్టి గ్యాస్ తగ్గిపోతుంది. ఫ్యూచర్ అంతా కూడా సోలార్ సిస్టమ్. కాబట్టి ఇండియాలో ఇప్పటి వరకు సోలార్ని సేవ్ చేసుకునేటువంటి సిస్టాన్ని ఇండియాలో ఇప్పటికి డెవలప్ చేయలేదు, ఉండేది చైనా. అందుకనే చిన్న సోలార్ ప్యానల్, చిన్న సోలార్ లైట్ మనం వెలిగిస్తున్నామంటే ఈ మ్యానుఫ్యాక్చరింగ్ అంతా కూడా అక్కడి నుంచి స్పేర్స్ని ఇక్కడ తెచ్చుకొని ఇక్కడ యాక్సలరీస్ అన్నింటినీ ఇక్కడ పెట్టుకొని ఇక్కడ అసెంబుల్ చేసే కంపెనీలే ఉన్నాయి తప్ప ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ చేసే కంపెనీలు లేవనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో ప్రతిష్టాత్మకంగా దేశంలో 3 ప్రాజెక్టులు తీసుకుంటే ఒకటి బీహార్కి, ఇంకోటి ఒరిస్సాకి, 3 మన కావల్లో ఉన్నటువంటి రామాయపట్నం ప్రాంతానికి ఈరోజు.
ఇవ్వడం జరిగింది. 8,500 ఎకరాల్లో ఈరోజు ఇండో సోలార్ కంపెనీ ఇక్కడే రా మెటీరియల్ తీసుకోవడం, ఇక్కడే బెంటనైట్ కావచ్చు, లేదా మెగ్నీషియం కావచ్చు, లేదంటే సిలికా కావచ్చు, లేదా క్వార్ట్జ్ కావచ్చు, మన సఫిషియెంట్ మెటీరియల్ కావాలి మన సరౌండింగ్లోనే మన జిల్లాలోనే ఉంది. అందుకని ఇక్కడే ఈ ఇండస్ట్రీస్ని ఏర్పాటు చేస్తే ఎవ్రీ సోలార్కి సంబంధించినటువంటి రేపు ఫ్యూచర్లో కార్లు తయారు చేయబోయే సోలార్ కార్లు రాబోయే రోజులకు కూడా సరిపోయేటువంటి ఎనర్జీకి సంబంధించినటువంటి చిప్స్ని తయారు చేసే కంపెనీ దగ్గర నుంచి ఎవ్రీ ఐటమ్ ఈ కావలి ప్రాంతంలోనే ఏర్పాటు చేయబోతుంది. ప్రత్యక్షంగా 14,000 మంది, పరోక్షంగా అన్స్కిల్డ్ ఎంప్లాయీస్ 35,000 మంది, దాదాపు 50,000 మంది ఎంప్లాయ్మెంట్తో 24,000 కోట్ల రూపాయలతో ఈరోజు కావలిలో మనకి సోలార్ కంపెనీ వస్తుంది. ఇంకొక స్టెప్ వేసాం. అదృష్టం కొద్దీ చంద్రబాబు నాయుడు గారు విజన్ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి. స్వతంత్రం వచ్చి 1947 సంవత్సరం నుంచి నేటి మళ్ళా 2047 సంవత్సరాలకి 100 సంవత్సరాలు పూర్తవుతున్న ఈ భారతదేశం ప్రపంచంలోనే ఒక అగ్రగామి దేశంగా, పెత్తందారి దేశంగా, ఈరోజు పెత్తందారి దేశంగా మనం అభివర్ణించేది అమెరికానైతే ఆ అమెరికా ప్లేస్లో ఇండియా రావాలి. అటువంటి పట్టుతో ఉన్నటువంటి మేక్ ఇన్ ఇండియా అన్నటువంటి ఇండియాని ప్రపంచ దేశానికి శాసించే స్థాయికి ఎదుగుదలకు తీసుకురావచ్చే విధంగా చూడటం కన్నా 2047 సంవత్సరాలు 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న స్వతంత్ర భారతదేశానికి ఒక మేక్ ఇన్ ఇండియా తీసుకురావాలన్న ఆలోచనతో ఈరోజు మన కావలి నియోజకవర్గంలో BPCL company, Bharat petrol chemical limited refinery ఇండస్ట్రీని కూడా ఈరోజు చంద్రబాబు గారి నాయకత్వంలో కావలికి తీసుకురావడం కూడా జరుగుతుంది. అదంటూ జరిగిన నాడు 1,00,000 కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ ఈ కావలికి వస్తుంది. 1,00,000 కోట్లు అంటే 1,25,000 ఉద్యోగాలు, ఓన్లీ ప్రత్యక్ష ఉద్యోగాలు. ఇది ఒక కాస్మో నగరంగా మారిపోతుంది. అంటే అన్ని భాషలకు సంబంధించిన వ్యక్తులు ఈ ప్రాంతంలో నివసించేటువంటి పరిస్థితికి ఈరోజు వచ్చింది. అందుకని నేను ఎమ్మెల్యేగా, కావలి కాపు కాసుకునే వ్యక్తిగా, ఈ ప్రాంత అభివృద్ధి ప్రదాతగా, నా బాధ్యతగా ఒక అగ్రికల్చర్ కుటుంబం నుంచి పుట్టి ఈరోజు నిరంతరం కావలిలో మీ అందరితో తిరుగుతూ, మీతో మమేకమవుతూ, మీతో కలిసిమెలిసి, మీ అందరి అండదండలతో ఈ రోజు ఎమ్మెల్యే అయిన వ్యక్తిగా నా బాధ్యతగా కావాలని ఈరోజు బాగుపరచాలనేటువంటి దాంట్లో రాజకీయాలకు పక్కన పెట్టారు, రాగద్వేషాలకు పక్కన పెట్టా. ఒకటే ఒకటి నా ఎయిమ్, ఎలక్షన్లో నెక్స్ట్ ఎలక్షన్లో గెలుస్తామా ముఖ్యం కాదు, బతికినంతకాలం హీరోగానే బతకాలనేటువంటి ధ్యేయంతో ఈరోజు కావాలని అభివృద్ధి కోసం తపన పడుతున్నా. దీంట్లో విమర్శలు వచ్చినా, ప్రతి విమర్శలు వచ్చినా, పొగడ్తలు వచ్చినా పొగడికి లొంగేది లేదు, విమర్శకు భయపడేది లేదు. ఒకే ఒక దైవం, ఈ కావాలని అభివృద్ధి చేయాలి. అందుకోసమే కావలికి మూడు పక్కల రోడ్లు లేకపోతే రేపు ఫీజిబిలిటీ సర్టిఫికేట్ వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇక్కడ ఇండస్ట్రియల్ అభివృద్ధి జరగాలంటే ఇక్కడ ఉన్నటువంటి శాంతి భద్రత ప్రశాంతంగా ఉంది కావలి. ఇక్కడ ఎవరైనా జీవించవచ్చు. ఇక్కడ ఎవరిని వచ్చినా కావలి ప్రజలు హక్కును చేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఏ భాష ప్రజలు వచ్చినా ఇక్కడ స్వేచ్ఛగా జీవించవచ్చు. ఇక్కడ డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం లేదు, ఇక్కడ కమ్యూనికేషన్ వ్యవస్థకి ప్రాబ్లం లేదు, రోడ్ల వ్యవస్థ ప్రాబ్లం లేదు. వీటన్నిటి సదుపాయాలు ఏర్పరిస్తే తప్ప ఇండస్ట్రీలు వచ్చే పరిస్థితి ఏం లేదు. నా ధ్యేయం మీరు ఇచ్చిన ఓటు, మీరు ఓటు అనేటువంటి ఓటు నాకేసి గెలిపిస్తే నాటి నుంచి నేటి వరకు కూడా ఈ 5 నెలల కాలంలో నా ఒకే ఒక నా ధ్యేయం, ఈ యువత మన కావలిలో ఉన్నటువంటి యువత నిర్వీర్యం కాకూడదు, ప్రతి యువత ఉద్యోగ రూపకల్పనలు కావాలన్న ఆలోచనతోనే ఈ రోజున నేను ఈ రోడ్లు విస్తరణ చేసిన, కావలి ట్రంక్ రోడ్డును విస్తరణ చేయాలని సంకల్పం చేస్తే నేను, నా ఫ్యామిలీ, నా బిడ్డలు వచ్చి కావలిలో ట్రంక్ రోడ్లో వస్తువులు కొనరు. కానీ కొనేటటువంటి వాళ్ళందరూ కూడా కావలి ప్రజలు. 1,60,000 పాపులేషన్, కావలి నియోజకవర్గంలో 2,40,000 ఓటర్లు, అంటే 2,50,000 మంది పాపులేషన్ ఉన్నటువంటి కావలి పట్టణం బేర్ చేయాలంటే ఈరోజు ఒక్కసారి మన కావలి పురప్రముఖులందరూ కూడా ఉన్నారు కాబట్టి ఈ సందర్భంగా నేను ఒక్కసారి చెప్పాలి. అన్న కూడా ఉన్నాడు. నెల్లూరు టౌన్తో మన కావలిని కంపేర్ చేస్తే నెల్లూరు టౌన్లో ఉండేటువంటి రోడ్ల కంటే కావలి టౌన్లో ఉండే రోడ్డు చాలా విస్తారంగా ఉన్నటువంటి రోడ్డు. కానీ దురదృష్టం కొద్దీ ఈ రోజున అందరూ కూడా బొంకులు పెట్టి దాని తాటాకులతో కప్పి పంచలేసి కావలి ట్రంక్ రోడ్డు బ్యూటిఫికేషన్ నాశనం చేస్తున్నారు. స్ట్రీట్ వెండర్స్ బతకాలి, కానీ వాళ్ళకి ఆల్టర్నేటివ్ చూడాలి. ఈరోజు ఫ్యామిలీతో భార్య భర్త ట్రంక్ రోడ్డుకు పోయి బండి మీద పోయి పార్క్ చేసే పరిస్థితి లేదు. కార్లు కొనుక్కున్న ఇళ్లలో పెట్టుకుని బళ్ళు మీద తిరుగుతున్నారు. ఈ పరిస్థితుల్లో ఇండస్ట్రియలిస్ట్ దేశంలో ఉన్నటువంటి అన్ని భాషలకు సంబంధించిన ఇండస్ట్రీస్లో ఇక్కడికి ఎలా వస్తారని మనం అందరం ఆశిద్దాం. మన బిడ్డలు ఉద్యోగాలు కావాలంటే ఈ రోజు మనం చీకటిని అనుభవిస్తే రేపు వెలుగు వస్తుంది. ఈ రేపటి వెలుగు కోసం ఈ రోజు కొన్ని సమస్యలైనా ఎదుర్కొని తీరాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి కఠోరంగా నిర్ణయం తీసుకున్న కావలి విస్తరణలో భాగంగా ఈరోజు దాన్ని కూడా అభివృద్ధి చేస్తున్నా. ఈరోజు రైల్వే వ్యవస్థ ఉంది. అదృష్టం కొద్దీ ఈ రోజున ఏఎం బేకరీ సెంటర్ దగ్గర ఉన్నటువంటి రోడ్డుకి ఎదురుగా ఫ్లైఓవర్ కూడా తొందరలో ఏర్పాటు చేయబోతున్నాం. మాన్సాల దగ్గర బ్రిడ్జిని కూడా ఏర్పాటు చేయబోతున్నాం. ఇప్పటి వరకు ఒక బ్రిడ్జే క్రాసింగ్ ఉంటే రేపు అన్ని బ్రిడ్జిలు క్రాసింగ్ జరగబోతున్నాయి. ఇవన్నీ జరిగితే వాళ్ళ హెచ్ఆర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడ సర్వేకి వస్తే ఇక్కడ ఫీజిబిలిటీ సర్టిఫికేట్ ఇవ్వాలి. ఈ కావలి అంతమంది ఎంప్లాయ్మెంట్ని వస్తే ఇక్కడ రెసిడెన్షియల్ ఫెసిలిటీస్ ఏంటి, వాటర్ ఫెసిలిటీస్ ఏంటి, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ ఏంటి, ఎడ్యుకేషన్ ఫెసిలిటీస్ ఏంటి, కమ్యూనికేషన్ ఎట్టుంది, దేశ నలుమూలల తిరగడానికి కావాల్సినటువంటి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ ఇవన్నీ చూసినా ఒక్కటే తీసుకొచ్చి వందల కోట్లు వేల కోట్లు ఇక్కడ పెట్టరు. వీటన్నిటి మౌలిక సదుపాయాలు లోకల్ ఎమ్మెల్యేగా చేయాలి కాబట్టి ఇవన్నీ కూడా చేస్తున్నాను కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇదే విధంగా IAS officer, retired IAS officer recruit చేస్తాను. నా కంపెనీ సీఈఓగా అతని డ్యూటీ అన్ని కంపెనీలు కలిసి వాళ్ళకి కావాల్సినటువంటి ఎంప్లాయీ ఏది కావాలో అవన్నీ కూడా మనం ఇక్కడ మన విద్యార్థులకి ఇక్కడ ట్రైనింగ్ ఇస్తాం. వాళ్ళ ట్యూటరే వచ్చి ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చుకుంటాడు. 3 నెలల 4 నెలల అంటే ట్రైనింగ్ తీసుకున్న తర్వాత సర్టిఫికేట్ ఇస్తాం. దాని మీద ఉన్నటువంటి ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఉద్యోగాలు ఇచ్చే విధంగా అట్లీస్ట్ కావలికి ఓటేసి నన్ను కావలి సేవకుడిగా నిలబెట్టిన కావలి నియోజకవర్గ ప్రజానీకానికి సంవత్సరానికి 2000 మంది విద్యార్థులకైనా ఉద్యోగ రూపకల్పన చేస్తే నా జీవితానికి ఒక ధన్యం ఉంటుందన్న ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని కూడా స్వీకారం చేశాను ఈ సందర్భంలో అందరూ కూడా తెలియజేస్తూ ఈ స్వామి గుడికి ఈరోజు శృంగేరి పీఠాధిపతి ఆదిశంకరాచార్యులు స్థాపించినటువంటి శారదా పీఠం, ఆ పీఠానికి సంబంధించిన 37వ పీఠాధిపతి గారు ఈరోజు కావలిలో ఉన్నటువంటి ప్రసన్న వెంకటేశ్వర స్వామి గుడికి ఆహ్వానించడం జరిగింది. ఆ పనులు ఉన్నందువల్ల నేను అన్నని రిక్వెస్ట్ చేయడం జరిగింది, ముందుగా నాకు అవకాశం కల్పించమని. అన్యథా భావించొద్దు. విద్యావేత్త, ఎమ్మెల్సీగా ఉన్నాడు, మీ సంస్థ కూడా బాగా డోనారు, జిల్లా ప్రెసిడెంట్గా ఉన్నాడు, శ్రీధర్ రెడ్డి గారు ఉన్నారు. దయించి నాకు రిలీజ్ చేసే అవకాశాన్ని కల్పించండి చెప్పి సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చేసి ఒక మంచి కార్యక్రమంలో పాలు పంచుకున్న దానికి నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా ఎమ్మెల్యేగా కావలి కాపు కాసే వ్యక్తిగా మీ రెడ్ క్రాస్ సంస్థకి ఎల్లవేళలా నేను కూడా కాపు కాసుకుంటా. రాజకీయాలు అనేది రానియకుండా ఇప్పటి వరకు మీరు ఎంత నీట్గా పద్ధతిగా ఒక ప్రొఫెషన్గా నిర్వహించారో భవిష్యత్తులో కూడా మీరు మేము అందరం కూడా నిర్వహిద్దామని ఎల్లప్పుడూ మీకు నేను తోడుగా ఉంటానని కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిమ్మల్ని అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను. Thank you very much.